చాలామంది ఏమనుకుంటారంటే ఆశ్రమ ధర్మం అంటే అదొక 40-50 సంవత్సరాలు అయిపోయిన తర్వాత అది పొందేది అనుకుంటారు. అది పూర్తిగా రాంగ్ ఒపీనియన్. ఆ రోజులు పోయినాయి. అది ఎప్పుడు ఉండింది? మళ్ళీ ఇంకో 4 ట్యాబ్లెట్లోకి వెళ్తున్నాం. పూర్వకాలంలో జీవితం 4 స్థాయిల్లో ఉండేది. విద్యార్థి దశ, తర్వాత గృహస్థ జీవితము, తర్వాత వానప్రస్థం, తర్వాత నాలుగవది సన్యాసాశ్రమం. ఈ 4 రకాల గదులుగా జీవితాన్ని 4 25 సంవత్సరాలు 100 సంవత్సరాలకి డివైడ్ చేశారు. అప్పుడు విద్యార్థి దశలో 2 50లు, అటు ఆధ్యాత్మిక శాస్త్రాన్ని ప్రాపంచికాన్ని రెండింటిని వాడు నేర్చుకునేవాడు. కుల విద్యలు, ఆత్మ విద్యలు, ఈ రెండు నేర్చుకున్న వాడు పరిపూర్ణ అయిన తర్వాత అప్పుడు వాడిని సంసారంలోకి పంపించేవారు. సంసారంలో భార్యాభర్త ఇద్దరు కూడా ఆ పరిపూర్ణ విద్యను నేర్చుకున్న వాళ్ళు ఇద్దరు కలిసి వాళ్ళు అద్భుతంగా ఆనందంగా జీవించి వాళ్ళ చుట్టూ ఉండే వాళ్ళని కూడా వాళ్ళు ఆనందంగా జీవింప చేస్తూ ప్రాపంచిక జీవితాన్ని ఆనందంగా అనుభవించి పిల్లల్ని కని పెంచి పెద్ద చేసిన తర్వాత వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్తూ అప్పుడప్పుడు అప్పచెప్తూ వానప్రస్థంలోకి వెళ్ళేవాడు. అంటే కాశీకి వెళ్ళడం, 15 రోజులు ఉండడం, మళ్ళీ ఇంట్లో ఉండడం, తాళం చెవులన్నీ కూడా కోడలికి ఇచ్చేయాలి క్రమేపీ క్రమేపీ. ఉద్యోగం ఆ వ్యాపారం అంతా కూడా కొడుకు అప్పచెప్పాలి. అది వానప్రస్థం కంప్లీట్ అయిపోయింది 50-50. తర్వాత సన్యాసాశ్రమం. సన్యాసాశ్రమంలో ఇంకా భార్యాభర్తల కాన్సెప్టే లేదు. ఇంకా ఆవిడ ఆశ్రమం వేరు, ఈయన ఆశ్రమం వేరు. ఒప్పుకుంటే ఒక ఆశ్రమంలో ఉంటారు, కానీ 90% ఆధ్యాత్మికమే, 10% ప్రాపంచికం ఆశ్రమ జీవితంలో. ఇలాగ 4 గదులుగా ఉండేది పూర్వకాలంలో. ఎందుకు అప్పుడు అన్నీ ధర్మం 4 పాదాల మీద ఉంది, ఎవరు ఎప్పుడు ఎక్కడ ఏం చేయాలో అదే చేసేవారు. కాబట్టి ఈ 4 స్థాయిల్లో వెళ్ళేది. ఈ 4 రకాల గదుల్లో కాలక్రమేణా ఏం చేశారంటే, ఏదైతే మొట్టమొదట బ్రహ్మచర్యం ఉందో, ఈ బ్రహ్మచర్యంలో ఉన్నటువంటి ఆత్మవిద్యలు కుల విద్యల్లో, కుల విద్యలు అయిపోయిన తర్వాత ఆత్మవిద్య కోసం గురువు దగ్గర పంపిస్తే వాడు ఎప్పుడు వస్తాడో, ఈ తండ్రికి బాగాలేదు, కూతురికి పెళ్ళి ఉంది, అది ఇది అని చెప్పి వాడిని గురువు దగ్గర పంపించకుండా వాడిని వెంటనే బిజినెస్లో పెట్టేసేవారు. అది ఈరోజు ఎక్కడికి వచ్చింది అంటే 10th class, intermediate, ఆ సెట్, గో సెట్, ఈ సెట్లు రాస్తారు, సీట్ వచ్చేస్తుంది. అక్కడి నుంచి అమెరికా, లేకపోతే ఆస్ట్రేలియా, లేకపోతే రష్యా, లేకపోతే బిజినెస్. ఇందులో అసలు ఆత్మవిద్య ఎక్కడుంది? మొత్తం కుల విద్యే. కుల విద్య నుంచి ఏమొస్తాయి? డబ్బులు వస్తాయి, మంచి భార్య వస్తుంది. కానీ సంసారం ఎలా చేయాలో తెలియదు, డబ్బులు ఎలా సంపాదించిన డబ్బులు ఎలా ఖర్చు పెట్టుకోవాలో తెలియదు. అన్ని ప్లాస్టిక్ మనీ, కార్డులు. సో ఇద్దరికి జీవించే విధానమే తెలియదు. ఎందుకంటే వాళ్ళు పరిపూర్ణంగా లేని 2 హాఫులు కలిపాము. పరిపూర్ణంగా 2 హాఫులు కలిపితే వాళ్ళు ఎలా ఆనందంగా ఉంటారు? సో సంసార జీవితం గుండు సున్నా. ఈ సమస్యలతో ఎప్పుడైతే వాళ్ళు సంసార జీవితాన్ని గడుపుతారో వానప్రస్థంకి వెళ్ళేటప్పటికి శంకు చక్రం గదం 3 రెడీగా ఉంటాయి వాళ్ళకి. శంకు చక్ర గద అంటే తెలుసండి మీకు? BP, sugar, gastric trouble. So ఆ నిజమైన వెంకటేశ్వర స్వామికి శంకు చక్ర గదలు అనే ఒక ఆయుధాలుగా ఉంటే, ఈరోజు తిరుగుతున్నటువంటి సంసారం నుంచి బయటపడి 40 వచ్చేటప్పటికి BP, sugar, gastric trouble. So BP నుంచి ఏమో సాల్ట్ తినడానికి లేదు, షుగర్ నుంచి షుగర్ తినడానికి లేదు, గ్యాస్ట్రిక్తో మసాలా తినడానికి లేదు. ఇంకేంటి తినేది నీ బోడి తెల్లారులేసి?
డబ్బులు ఉంటాయి అన్నీ, కానీ ఈ మూడు తినడానికి లేదు. వాడు మళ్ళీ ఇవన్నీ మానేసి నా షుగర్ కంట్రోల్లో ఉంది సార్, నా బీపీ కంట్రోల్, దేన్ని కంట్రోల్ పెట్టుకుంటున్నావు, నువ్వు జీవితమే పోయింది నీకు, తెల్లారలేదు సాల్టే లేదు నీ భోజనంలోని. సో ఈ శంకుచక్ర గదలతో నేను 40 దాటి సన్యాసాశ్రమంలోకి వెళ్ళేటప్పటికి ఇంకేముంటాయంటే సన్యాసాశ్రమంలో 7 హిల్స్ హాస్పిటల్లో 7 గొట్టాలు వేస్తారు అడిగి పడుకోబెట్టి, అక్కడ ఎండ్ అవుతుంది లైఫ్. సో ఈ 4 గదులు ఒకప్పుడు అద్భుతంగా భూమి మీద పనిచేస్తే, ఈరోజు ఈ 4 గదుల్లో మొట్టమొదటి గదిలో ఆత్మవిద్య అనే దాన్ని ఒక్కటే చెరిపేయడం వల్ల ఈ మిగతా గదులన్నీ కూడా స్మాష్ అయిపోయినాయి. అటువంటి సంసార ధర్మంలో ఈరోజు మనం దూరి మనకు ఆనందం రమ్మంటే ఎక్కడి నుంచి వస్తుంది? వస్తుంది. ఎప్పుడు వస్తుంది? నువ్వు విద్యార్థి దశలో ఉన్నప్పుడే ధ్యానం నేర్చుకొని పరిపూర్ణంగా తయారైతే అప్పుడు నీకు మిగతా జీవితం అంతా కూడా అద్భుతంగా వెళ్తుంది. అందుకనే పత్రిగారు చిన్నప్పటి నుంచే 3 సంవత్సరాలు దాటినప్పటి నుంచే వాళ్ళకి ధ్యానం అలవాటు చేయాలి, విద్యార్థి దశలోనే ధ్యానం అలవాటు చేయాలి. మిగతా గదుల్లో ఎవరు ఎక్కడ ఉన్నా ప్రతి ఒక్కరు కూడా ధ్యానాన్ని, శాకాహారాన్ని, ఆత్మజ్ఞానాన్ని తీసుకోవాలని చెప్పి అద్భుతంగా ఆయన వెలుగెత్తి చాటి ఈరోజు అందరికీ మనం అలవాటు చేస్తూ వచ్చాం. సో ఈ 4 ధర్మాల్లో ఆ మొట్టమొదటి ఆత్మవిద్య అనేది తీసేయటం వల్ల మిగతా అన్నిటి తాలూకా ఫంక్షన్ కూడా పూర్తిగా పోయింది. కాబట్టి దాన్ని మనం తిరిగి, సో ఇందాక మన స్టోరీలో ప్రాపంచిక జీవితంతో పాటు ఆశ్రమ జీవితం ఎప్పుడో 40 సంవత్సరాల తర్వాత ముసలైన వయసులో తీసుకునేది అనే ఆలోచన అందరికీ ఎందుకు ఉండిపోయింది అంటే, మనం ఆ 4 గదుల సంసార చక్రంలోకి మనం వెళ్తున్నాం కాబట్టి. కానీ మరి నువ్వు ఆత్మవిద్య నేర్చుకున్నావా? కుల విద్యతో నేర్చుకోలేదు. నేర్చుకోకుండా మరి నీకు ఎలా అవుతుంది? కాబట్టి మనం సంసారంలో ఉన్నా కూడా, నీకు పిల్లలు ఉన్నా కూడా, కుటుంబ బాధ్యతలు ఉన్నా కూడా, పౌర్ణమి 3 రోజులు కానీ లేదా ప్రతి 4-5 నెలలకి ఒక 10 రోజులు కానీ ఇటువంటి ఆశ్రమ జీవితంలో ఖచ్చితంగా ఉండి తీరాలి. అది భర్త అయినా, భార్య అయినా, పిల్లలైనా. అప్పుడే ఆ విశేష సాధనలో ఏవైతే మనకి అడ్డంకులుగా ఉన్నాయో ఆ పెద్ద పెద్ద సమస్యల్ని మనం సాల్వ్ చేసుకుంటాం. తలకు మించిన తలపాగాలంటాం. ఒక్కొక్కసారి లైఫ్లో పెద్ద ప్రాబ్లమ్స్ వస్తాయి. పెద్ద ప్రాబ్లమ్స్ రోజువారీ జీవితంలో మన ఇంటి దగ్గర ఉన్న సెంటర్లో సాల్వ్ అవ్వకపోవచ్చు. ఎందుకంటే దానికి హై ఎనర్జీస్ కావాలి, ప్రకృతి కావాలి, పౌర్ణమి కావాలి. కాబట్టి కొరకరాని కొయ్యగా సమస్యలు ఉన్నప్పుడు వాటిని అక్కడే మనం ఊరికే మోస్తూ ఉండకుండా బ్రేక్ తీసుకొని ఆశ్రమ ధర్మంలోకి రావాలి. సో నాకు ప్రిస్క్రిప్షన్లో అబౌవ్ 40-50 ఇయర్స్ వాళ్ళు ఎవరైనా వచ్చినా లేదా పెద్ద సమస్య వచ్చినా ఖచ్చితంగా వాళ్ళకి ఆశ్రమ ధర్మాన్ని ఒక ట్యాబ్లెట్గా రాస్తాను. ఒక 40 రోజులు లేదా ప్రతి పౌర్ణమికి 10 రోజులు చొప్పున ఒక 6 పౌర్ణములు కానీ వెళ్ళి ఏదైనా ఒక పిరమిడ్ ఆశ్రమంలో వాళ్ళు గడిపినప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు ఇందాక చెప్పిన ఈ 12 ట్యాబ్లెట్లో లిస్ట్ అంతా పిరమిడ్ శక్తి, పౌర్ణమి శక్తి, ప్రకృతి శక్తి, మాస్టర్స్ యొక్క సాంగత్యం, ధ్యానం, శాకాహారం ఇవన్నీ ఎప్పుడైతే మన మీద పడతాయో ఆ హై ఎనర్జీస్లో మనకున్నటువంటి ఆ పెద్ద సమస్యకి కావాల్సినటువంటి పరిష్కారం అనే దాన్ని అక్కడ మనం పూర్తిగా పొందుతాము. ఇప్పుడు రోజు మనం పూజ చేస్తాం, అది చిన్న పూజ. ఒక్కొక్కసారి ఒక యజ్ఞం యాగంలాగా ఎంత సెటప్ పెట్టి చేస్తాం లేదా? ఎందుకు? దాని ఫలితం ఎక్కువ. ఎందుకంటే ఎన్నో ఎలిమెంట్స్ యాడ్ అవుతాయి దాంట్లో. ఆ మంత్రోచ్చారణ శబ్దం ఉంటుంది, అగ్ని ఉంటుంది, అవన్నీ ఇన్వాల్వ్ అవ్వడం వల్ల దాని నుంచి ఇంకా ఇంకా పెద్దది యాగం. సో ఎలాగైతే అప్పుడున్న మానవుడి పరిస్థితిని బట్టి చిన్న పూజ దగ్గర నుంచి ఒక యాగం దాకా స్థాయిలు ఉన్నాయో, ఆధ్యాత్మికంలో కూడా మనకున్నటువంటి రోజువారీ సమస్యలు రోజువారీ ధ్యానంతో పోతే పెద్ద పెద్ద సమస్యలు సాల్వ్ చేసుకోవాలంటే ఇటువంటి పిరమిడ్ క్షేత్రాల్లో ఖచ్చితంగా ప్రతి పౌర్ణమికి ఒక 5 రోజులు లేదా 3 రోజులు చొప్పున సుమారు ఒక 6 పౌర్ణముల పాటు మనం వచ్చి ఇక్కడ ఆ యజ్ఞం చేయవలసిందే. ఆశ్రమ ధర్మాన్ని తీసుకున్నప్పుడు ఖచ్చితంగా మనకున్నటువంటి ఎంత పెద్ద సమస్యనైనా, అది క్యాన్సర్ అయినా సరే మనం పూర్తిగా తగ్గించుకోగలుగుతాము. సో ఆ నర్సింగ్ హోమ్లో ఉన్నప్పుడు ఎప్పుడైతే నాకు ఈ టెక్నాలజీ ధ్యానంతో ఎంత పెద్ద సమస్యనైనా తగ్గించుకోవచ్చు, కానీ దానికి అటువంటి వాతావరణం కావాలి. ఇంగ్లీష్ వైద్యులు అయితే మాత్రం మామూలుగా అయిపోవట్లేదు కదండి. ఇప్పుడు హార్ట్ ప్రాబ్లం ఉంది, ఒక స్టంట్ వేయాలి లేదా సర్జరీ చేయాలి, దాన్ని చిన్న హాస్పిటల్లో హార్ట్ కోసేస్తారా? మీరు ఏమైనా కోయించుకుంటారా వెళ్ళి? దానికి పెద్ద కెథ ల్యాబ్, డాక్టర్స్, ఫుల్ సెటప్ కావాలి, అక్కడే మనం హార్ట్ ఓపెన్ చేయగలం. సో పెద్ద సమస్యలకు ఎలాగైతే ఒక పెద్ద హాస్పిటల్ ఉందో, అలా ఇక్కడ కూడా మనకున్నటువంటి చిన్న సమస్యలకు రోజువారీ జీవితం ధ్యానం సరిపోతే, పెద్ద సమస్యలు తలకి మించి ఉన్న ఒక క్యాన్సర్ కానీ లేకపోతే ఏదైనా పెద్ద సమస్యలు ఉన్నప్పుడు ఆ ఇంటిని విడిచిపెట్టేసి ఇటువంటి అతిపెద్ద ధ్యాన ఆరోగ్య కేంద్రాల్లో కొన్ని రోజుల పాటు, నెలల పాటు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ సమస్య నుంచి మనం బయటపడగలము. సో దీన్ని దృష్టిలో ఉంచుకొని భవిష్యత్తులో ఇక్కడ ధ్యాన ఆరోగ్య ధామంగా సంపూర్ణ ఆరోగ్యవంతంగా తయారయ్యేలాగా ఒక సెక్షన్ ఇక్కడ మనం భవిష్యత్తులో ఏర్పాటు చేసుకోబోతున్నాం. ఇక్కడి నుంచే ప్రపంచం అంతా కూడా అనేక మంది ధ్యాన ఆరోగ్య నిష్ణాతులు, స్పిరిచువల్ డాక్టర్స్ని మనం తయారు చేసి ప్రపంచానికి అందించే ఆ స్పిరిచువల్ ట్యాబ్లెట్స్ కాలేజ్ని ఇక్కడ మనం యూనివర్సిటీ మనం ఏర్పాటు చేసుకుంటాం. గట్టిగా చప్పట్లు కొడదాం ఆ యూనివర్సిటీకి.